ప్రభు కృప మనల్ని ఆవరించి ఆయన కృప ద్వారా ఈ వేకువజామున ప్రార్థించుటకు మనకు ఇచ్చిన ఈ సమయానికి నిజానికి దేవునికి కృతజ్ఞత స్తుతులు. ప్రభు ప్రేమ చూపి మనల్ని ఆయన పాద సన్నిధిలో మనం కూర్చుండి మోకరించి ప్రార్థించుటకు కృప అనుగ్రహించినందుకై దేవునికి స్తోత్రములు. ఈరోజు మన ప్రార్థన అంశం రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనము. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగును మనవి చేశాను. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది అని ఇంతగా దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేయగలుగుతున్నాడు. అదే రెండో సమూయేలు గ్రంథములనే మరల 7వ అధ్యాయంలోనే 29వ వచనంలో చూసుకున్నట్లయితే, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అని దావీదు మహారాజు నిజానికి ఎంతగానో దేవుణ్ణి మొరపెట్టగలుగుతున్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు మనము ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రభువా, మా మంచి యేసయ్య, మా కాపరి, మీకు స్తోత్రములు. మాకు ప్రతి క్షణం తోడుగా ఉండి కావలి ఉండి ప్రభువు ఎలాంటి అపాయం లేకుండా కాపాడినందుకై నీకు స్తోత్రములు. నాయన, ఈరోజు లేక ఈ వేకువ జామున మా గుండె చప్పుడు కొట్టుకుంటుందంటే, మా గుండె కొట్టుకుంటుందంటే కేవలం నీ కృపై ఉన్నది ప్రభువా. అయ్యా, మేము ఏ పాటి వారము నాయనా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ విధంగా ప్రార్థించుటకు మేము ఏ పాటి వాళ్ళం అయ్యా. మీరు నరుని తలుసుకోవడానికి నరుడు ఏ పాటివాడు ప్రభువా. మీరు కృప చూపి నాయన ప్రార్థించే కృప మాకు ఇచ్చినందుకై నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆనాడు మా పితరుడు దావీదు మహారాజు నాయన తండ్రి, ఆయన ఉన్న పొజిషన్లో లేక ఆయన ఉన్న ఒక స్థితిగతులు గుర్తు చేసుకొని, గొర్రెలు కాసుకున్నవాడిని నేను, ఎక్కడనో అడవిలలో ఉంటున్న నన్ను, ఎక్కడనో ఏ పాటిగా ఎన్నిక లేని వాడనైనా నన్ను ప్రభువా మీరు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు నేను ఏ పాటి వాడని, నేను ఏ పాటి వాడని అని నీ సన్నిధిలో ఆయన మొరపెట్టుతున్నాడు. ప్రభువా, నిజానికి ఆయనని హెచ్చించుటకు కూడా నేను ఏ పాటి వాడనని ప్రభువా నాయన తన స్థితిగతులు తెలుసుకుంటున్నా అయ్యా. ప్రభు, మేము కూడా ప్రభు స్తోత్రములు. మీరు మమ్మల్ని హెచ్చించుటకు మా పాత స్థితి గతిలో నుండి మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించారు నాయన. అయ్యా, మీరు మమ్మల్ని ప్రభు ఎంతగానో ఆశీర్వదించారు నాయన. ప్రభు నాయన, మేము కూడా ప్రభు ఈ యొక్క మెలకువ జామున ప్రార్థన చేయగలుగుతున్నాం. మీరు మమ్మల్ని తలుసుకోవడానికి, మీరు మమ్మల్ని హెచ్చింపబడడానికి మేము ఏ పాటి వారము నాయన, మేము ఎంతటి వారము నాయన. అయ్యా, మా కుటుంబాన్ని నన్ను హెచ్చింపబడడానికి నేను ఏ పాటి వాడని ప్రభువా. ప్రభువా, ఎంతో స్థితిగతిలో ప్రభునైనా మా యొక్క పాత జీవితాలు చూస్తే బహు ఘోరమైన పాత జీవితాల నుండి మమ్మల్ని విడిపించావు నాయనా, మమ్మల్ని విడిపించావు నాయనా. ఇలాంటి ధన్యత ప్రభునైనా ఎందరికో లేక ప్రభునైనా చాలామంది నశింపబోతున్నారు. అయినా ప్రభునైనా మమ్మల్ని గుర్తుంచుకొని ప్రభునైనా మమ్మల్ని రక్షించి అనుక్షణం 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 మమ్మల్ని కాపాడుతూ ప్రభునైనా మాతో మాట్లాడుతూ నాయనా మీరు ప్రభు స్తోత్రములు మాతో ఉంటున్నందుకై నీకు స్తోత్రములు నాయనా. అవును తండ్రి, దావీదు మహారాజు ఆయన కొరకే కాకుండా ప్రభు స్తోత్రములు మరలా దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండుటకు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చు యున్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యం ఆశీర్వదింపబడునుగా. కానీ ప్రభువా, నీ పాదాల సన్నిధిలో, నీ పాదాల సన్నిధిలో ఆయన ప్రార్థన చేయగలుగుతున్నాడు. తండ్రి ప్రభువా, ఈరోజు మా కుటుంబం కూడా నాయన నిత్యము ప్రభునైనా ప్రార్థించే నిత్యము నాయన మా కుటుంబానికి ఆశీర్వాదం, నిత్యము ప్రభువా నాయన మిమ్మల్ని వెతికేవారిగా, నీ మాటలు వినేవారిగా, నీకు ప్రార్థించేవారిగా ప్రభు, నీకు లోబడేవారిగా, నీ చిత్తము నెరవేర్చువారిగా ప్రభు నాయన ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డల కుటుంబం ప్రభువా లోబడడానికి సహాయం చేయండి ప్రభువా. అంతటి వాడి దావీదు మహారాజు ప్రభు ఆయన పనులన్నీ పక్కన పెట్టేసి ప్రభు ఆయన ప్రభునైనా ఇంతగా నన్ను హెచ్చింపజేసేవాడిని ప్రభునైనా నీ యొక్క పాదాల సన్నిధిలో ప్రభునైనా ఆయన గోజాడుచు ప్రార్థించడానికి ప్రభునైనా సమయాన్ని తీసుకుంటున్నాడు. ప్రభువా, మేము ఏ పాటి వారం ప్రభువా, మేము ఏ పాటి వారం ప్రభువా, మేము ఏ పాటి వారం, అల్పులమయ్యా, అయోగ్యులమయ్యా, ఆయనను మమ్మల్ని ప్రేమించిన ఆయన ప్రార్థించే కృప ఈ వేకువజామున మాకు ఇచ్చినందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇట్టి ప్రార్థన ప్రభు నాయన ప్రతి కుటుంబంలో ప్రభు నాయన, ప్రతి కుటుంబంలో నాయన స్తోత్రములు వెగజల్లండి ప్రభు నాయన. మహిమపరిచే బిడ్డలుగా తయారు చేయండి, ప్రార్థించే బిడ్డలుగా తయారు చేయండి ప్రభు. మా కుటుంబం నిత్యము ప్రభు నాయన, నిత్యము ప్రభు ఆశీర్వాదంలో, నీ యొక్క ఆశీర్వాదంలో ఉండే కృపని అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ప్రతిరోజు ఈ విధంగా ప్రార్థన చేసే కృప అనుగ్రహించండి ప్రభువా. ప్రతి సమయంలో నీకు ప్రార్థనలు చేసే వారిగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా.
మా యొక్క పనులకు, మా యొక్క డ్యూటీలకు ప్రభునైనా, మా పనిముట్టులకు ప్రభు వాటి యందే ప్రభునైనా మా మనసు ఉంచకుండా, మా సిరి సంపదల కోసమే మనసు ఉంచకుండా ప్రభా నిన్ను మహిమపరిచే బిడ్డలాగా ప్రభునైనా మమ్మల్ని తయారు చేయండి నాయన. మమ్మల్ని వాడుకోండి నాయన, మమ్మల్ని ఆశీర్వదించండి నాయన, మమ్మల్ని ప్రభా పరిశుద్ధపరచండి నాయన. నీ పరిశుద్ధ కార్యంలో పాల్గొనడానికి సహాయం చేయండి నాయన. అయ్యా నీ సన్నిధిలో వేకువ జామున వెతుకుటకు సహాయం చేయండి నాయన. నీ సన్నిధానంలో నీ ప్రసన్నతను అనుభవించుటకు సహాయం చేయండి నాయన. ప్రభా ప్రతి వేకువ జామున నేను వెతికే కృపని అనుగ్రహించండి నాయన. ప్రతి వేకువ జామున ప్రార్థించే కృపను కూడా అనుగ్రహించండి ప్రభా. అయ్యా నేను ప్రార్థన చేసే కృప మాకు ఇస్తున్నందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి రాత్రి జామున కూడా ప్రార్థనలో తోడుగా ఉండి నాయన మా అందరితో మీరు మాట్లాడుతున్నారు, మా అందరితో ప్రభు నాయన ప్రార్థన చేపగలుగుతున్నారు. మా అందరినీ ప్రభు నడిపించండి ప్రభా. ఒక్కొక్క బిడ్డను బట్టి కూడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డలో కూడా ప్రభా గొప్ప కార్యం జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. దావీదు మహారాజు ఆయన యొక్క పట్లనైనా ఎంతగానో ఆశ్చర్య కార్యాలు మీరు చేసిన దేవుడవు నాయన, స్తోత్రములు. ఆ విధంగా మా హృదయంలో ప్రభునైనా ఆశ్చర్య కార్యాలు జరిగించామని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా కుటుంబంలో జరిగించామని మిమ్మల్ని వేడుకుంటున్నాం. దావీదు మహారాజు ఏ విధంగా అయితే నీకు లోబడి ప్రభునైనా ఉండి ప్రతి విషయంలో నీ మాట విన్నాడో ప్రభునైనా, అదేవిధంగా మేము కూడా ప్రభునైనా ప్రతి విషయంలోనూ ప్రభునైనా నీకు లోబడి నీ మాట విని నీ యందు భయభక్తులు కలిగి ప్రభు స్తోత్రములు నాయన నేను కీర్తించేవారిగా, అయ్యా నిన్ను ప్రభు స్తోత్రములు ప్రేమించేవారిగా ప్రభు స్తోత్రములు ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం ప్రభా. ఈరోజు మాతోడు ఉన్నందుకై మీకు స్తోత్రములు నాయన. ఈరోజు మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు నాయన. అయ్యా ఈ సమయంలో మీరు మాకున్నందుకు, మాతోటి ఉన్నందుకై నీకు స్తోత్రములు నాయన. మాతో మాట్లాడుతున్నందుకై నీకు స్తోత్రములు నాయన. మాతోటి ఈ విధంగా ప్రార్థన చేపిస్తున్నందుకు నీకు స్తోత్రములు నాయన. ఈ విధంగా ప్రభు నాయన వేకువ జామున నీ పాదాల సన్నిధిలో గోజాడుటకు నీ కృప చూపినందుకై నీకు స్తోత్రములు నాయన. తండ్రి ఈరోజు ప్రభునైనా మా యొక్క పనిముట్టులలో మేము వెలుచుండగా ప్రభునైనా మా యొక్క ప్రభునైనా ఈ యొక్క మా యొక్క ప్రభు స్తోత్రములు ఈ లోకం అనే యొక్క పనులలో మేము వెలుచుండగా, బయటికి వెలుచుండగా ప్రభు రాకల పోకల యందు ప్రభునైనా మాకందరికీ మీరు తోడుగా ఉండి నడిపించండి. ఎలాంటి అపాయం లేకుండా కాపాడండి, ఎలాంటి ఆపద నిందలు లేకుండా కాపాడండి. ప్రతి విషయంలోనూ ప్రభు స్తోత్రములు నీకు మహిమకరంగా బిడ్డలుగా జీవించే కృపని అనుగ్రహించండి. ప్రతి విషయంలోనూ ప్రభునైనా మా పరిశుద్ధత, మా పవిత్రత ప్రభునైనా మేము కాపాడుకుంటే కృపనివ్వండి ప్రభు స్తోత్రములు. మీరు హెచ్చరించండి ప్రభునైనా, మాతో మాట్లాడండి, మా వద్ద ఉండండి ప్రభా. అయ్యా మీరు ఒక్క క్షణం మా చేయి విడిచినట్లయితే, ఒక్క క్షణం మీరు మర్చినట్లయితే ప్రభా మేము ఈ భూలోకంలో ఉండే వారం కాదు నాయన, మేము మరణించే వారం నాయన. దయతో ప్రభు స్తోత్రములు మమ్మల్ని మీరు మరవకండి అయ్యా, మమ్మల్ని మీరు మరవకండి అయ్యా, మీరు గుర్తించుకోండి అయ్యా, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభునైనా ఈ యొక్క ప్రభునైనా వేకువ జామున ప్రభునైనా ఏ విధంగా అయితే మమ్మల్ని లేపి ప్రార్థన చేసే కృపనిచ్చారో ప్రభునైనా అలాగనే ప్రభునైనా మమ్మల్ని గుర్తించుకొని మరలా ప్రార్థించే కృప రాత్రి జామున ఉండుటకు సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం ప్రభా. లోకంలో వెలుచుండగా లోకాచార్యాలు లోక పద్ధతిలో మేము ఉండకుండా మేము పరిశుభ్రంగా ఉండి మమ్ము మేము కాపాడుకుంటూ నిన్ను మహిమపరచుటకు ఇతరులకు ప్రభు స్తోత్రం నీ సత్య సువార్త నీ వాక్యాన్ని చెప్పే కృప అలాంటిది ప్రభు నాయన మా హృదయంలో కలుగచేయమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభు నాయన, కేవలం మా మానవ ఆత్మ ద్వారా ఇవన్నీ జరగలేవు కానీ ప్రభు స్తోత్రములు, ఇవన్నీ ప్రభు స్తోత్రం మేము చెయ్యలేము కానీ నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇవన్నీ కూడా ప్రభు స్తోత్రములు నాయన, ఇతరులను ప్రేమించి ఇతరుల కొరకు ప్రార్థన చేసి ఇతరులకు ప్రభు నాయన సువార్త చెప్పే కృపని అనుగ్రహించమని ప్రభు ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో, నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.